ఓం నమః శివాయ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక పవిత్రమైన దైవ జ్ఞానాన్ని భక్తి భావంతో తెలుసుకుందాం. డిసెంబర్ నాలుగు గురువారం దత్తాత్రేయ జయంతి సందర్భంగా దత్తాత్రేయుని ఏ విధంగా పూజిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని దత్త జయంతి రోజు చదివితే కలిగే అద్భుత ఫలితాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథి నాడు దత్తాత్రేయ జయంతిగా దత్తాత్రేయుని పూజించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. డిసెంబర్ నాలుగు గురువారం మార్గశిర మార్గశిర పౌర్ణమి దత్తాత్రేయ జయంతి వచ్చింది కాబట్టి దత్తాత్రేయ జయంతి సందర్భంగా జాతకంలో గురుబలం పెంచుకోవడానికి, రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోషాలన్నీ తొలగింప చేసుకోవడానికి మీ ఇంట్లో దత్తాత్రేయుడికి ప్రత్యేకమైన పూజ చేయాలి. పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో దత్తాత్రేయుడి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరణ చేసుకోవాలి. దత్తాత్రేయుడికి మూడు వత్తుల దీపం అంటే ఇష్టం, ఆవు నెయ్యి దీపం అంటే ఇష్టం. కాబట్టి దత్తాత్రేయుడి ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. దత్తాత్రేయుడికి పసుపు పచ్చటి చామంతి పూలతో, తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం ద్రాం దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. దత్తాత్రేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అరటి పండ్లు, రవ్వ లడ్డు, అలాగే రవ్వ కేసరి వీటిలో ఏదైనా దత్తాత్రేయుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా ఇంట్లో దత్తాత్రేయ స్వామిని దత్త జయంతి రోజు పూజిస్తే దత్తాత్రేయ స్వామి అనుగ్రహం వల్ల పెళ్లిళ్ళు తొందరగా నిశ్చయం అవుతాయి, గురుబలం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే దత్తాత్రేయ జయంతి రోజు ఎక్కడైనా దేవాలయంలో మేడి చెట్టు దగ్గర దీపం పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మేడి చెట్టును ఔదుంబర వృక్షం అంటారు. ఇది సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపం. అందుకే దత్త జయంతి రోజు ఎక్కడైనా మేడి చెట్టు దగ్గరికి వెళ్ళి శుభ్రం చేసుకుని బియ్యపిండితో ముగ్గు వేయండి. మేడు చెట్టు దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. మేడి చెట్టుకి ఒక పసుపు రంగు దారం చుట్టండి. ఆ తర్వాత మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం కాలాగ్ని శమనాయ నమః అని మనస్సులో స్మరించుకోండి. ఓం కాలాగ్ని శమనాయ నమః ఈ మంత్రం స్మరించుకుంటూ మేడి చెట్టుకి తొమ్మిది ప్రదక్షిణాలు గాని మూడు ప్రదక్షిణాలు గాని చేయండి. మేడి చెట్టుకి కర్పూర హారతి ఇచ్చి మేడి చెట్టు సమీపంలో ఎవరికైనా పండ్లు దానం ఇవ్వండి. ఏమి చేయలేకపోయినా మేడి చెట్టుకి పసుపు దారం చుట్టి మేడి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసినా కూడా దత్తాత్రేయ జయంతి రోజు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శత్రు బాధల నుంచి సులభంగా బయటపడొచ్చు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే దత్తాత్రేయుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన స్తోత్రం ఉంది. దాన్ని దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని దత్త జయంతి రోజు మేడి చెట్టు దగ్గర ఎవరైతే చదువుతారో వాళ్ళకి జీవితంలో టాప్ పొజిషన్ తొందరగా వస్తుంది. మంచి పురోభివృద్ధి జీవితంలో సాధించగలుగుతారు. అలాగే దత్త జయంతి రోజు దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని మీ ఇంట్లో పూజ గదిలో కూర్చుని చదివితే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. తులసికోట దగ్గర కూర్చుని చదివితే సమస్త సంపదలు చేకూరుతాయి. నదీ తీరంలో గాని, రావి చెట్టు దగ్గర గాని, మేడి చెట్టు దగ్గర గాని, తులసికోట దగ్గర గాని దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని దత్త జయంతి రోజు పాటి పఠించటం పఠించినట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధంప సిద్ధింప చేసుకోవచ్చు. శత్రు బాధలు, దృష్టి దోషాలు వీటన్నిటినీ తొలగింప చేసుకుని సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చు. అయితే దత్తాత్రేయ జయంతి రోజు ఎలాంటి పూజలు చేయలేకపోయినప్పటికీ ఆ రోజు స్నానం చేసి తర్వాత శ్రీ దత్తా దత్త శరణం మమ, మీరు ఏ పని చేస్తున్నా సరే ఈ చిన్న నామాన్ని అనుకుంటూ ఉండండి. ఎలాంటి పూజలు చేసుకోలేని వాళ్ళు, పూజలు చేయడం వీలు కాని వాళ్ళు శ్రీ దత్త శరణం మమ అని వీలైనన్ని సార్లు అనుకుంటే సంవత్సరం పాటు దత్తాత్రేయుడి సంపూర్ణమైన సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీకు వీలైతే మాత్రం శనగలు దారంతో దండలాగా కట్టి దేవాలయంలో దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరణ చేయండి. దానివల్ల కూడా దత్తుడి అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింప చేసుకోవచ్చు. చాలా శక్తివంతమైన రోజు మార్గశిర పౌర్ణమి దత్తాత్రేయ జయంతి. ఇలా దత్తాత్రేయుని పూజించి అద్భుత ఫలితాలు పొందండి. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని కోరల పున్నమి అనే పేరుతో కూడా పిలుస్తారు. చిత్రగుప్తుడి సోదరి అయినటువంటి కోరలకు ప్రతి పాత్రమైన రోజు. యమధర్మరాజు దగ్గర ఉండేటువంటి లేఖకుడి చిత్రగుప్తుడి సోదరి పేరు కోరల. ఆ కోరలకు ఇష్టమైన రోజు కాబట్టి దీన్ని కోరల పున్నమి అనే పేరుతో కూడా మార్గశిర పౌర్ణమి అని పిలుస్తారు. కోరల పున్నమి సందర్భంగా ఎవరైనా సరే రొట్టె ముక్కలు కొరికి కుక్కలకు ఆహారంగా వేస్తే సంవత్సరం పాటు గండాలు ఉండవు, అనారోగ్యాలు ఉండవు, అపమృత్యు దోషాలు ఉండవు. కాబట్టి కోరల పున్నమి ఉన్న ప్రత్యేక ఏంటంటే ఎవరైనా సరే రొట్టె కొరికి ఆ కోరికను రొట్టెను వీధిలో వీధిలో ఉన్నటువంటి కుక్కలకు ఆహారంగా వేయాలి. దానివల్ల అనారోగ్యాలు ఉండవు, అపమృత్య దోషాలు ఉండవు, సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు సంవత్సరం పాటు సిద్ధింప చేసుకోవచ్చు. గృహంలో భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఆడవాళ్ళు కొన్ని ప్రత్యేకమైన ముఖ్యమైన నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఆడవాళ్ళు పాటించినట్లయితే భర్తకు లక్ష్మీ కటాక్షం తొందరగా కలిసి వస్తుంది. దానివల్ల ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ప్రతి పౌర్ణమి తిథికి ఆడవాళ్ళు ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసేటప్పుడు అదృష్ట అష్టదళ పద్మం ముగ్గు వేయండి. అంటే ఎనిమిది దళాలు ఉన్న పద్మం ముగ్గు వేయండి. అలాగే ప్రతి శుక్రవారము కూడా రాత్రిపూట నిద్రపోయే ముందు గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తు ముగ్గు, అష్టదళ పద్మం ముగ్గు వేయండి. పౌర్ణమి రోజు రాత్రిపూట ప్రతి శుక్రవారం రాత్రిపూట ఈ అష్టదళ పద్మం ముగ్గు ఆడవాళ్ళు ఇంటి ముందు వేసి నిద్రించినట్లయితే ఖాళీ అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే ఆడవాళ్ళు తప్పనిసరిగా పాటించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలగాలంటే రాత్రి నిద్రించే ముందు పూజ గదిలో దీపాన్ని వెలిగించి నిద్రించండి. పూజ గదిలో వెలుగు వెలుతు ఉండేలాగా చూసుకోండి. పూజ గదిలో అగరబత్తులు వెలిగించి దీపం వెలిగించి నిద్రించినట్లయితే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. ఇవేమీ చేయలేకపోయినా రాత్రంతా పూజ గదిలో వెలుతురు ఉండేలాగా లైట్ వేసి ఉంచండి. అలాగే ఆడవాళ్ళు రాత్రి పూట నిద్రపోయే ముందు మీ ఇంట్లో ఉత్తర దిక్కున శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. ఉత్తర దిక్కు అంటే అది కుబేర స్థానం కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఉత్తర దిక్కులో కాస్త పసుపు కలిపిన నీళ్లు చల్లటం, అక్కడ శుభ్రం చేసి పడుకోవడం చేయండి. అలాగే ఇంట్లో నైరుతి దిక్కు ఉంటే అది యజమానికి సంబంధించిన స్థానం కాబట్టి నైరుతి దిక్కు కూడా ఇంట్లో శుభ్రంగా ఉండేలాగా చూడండి. అక్కడ కాస్త పసుపు కలిపిన నీళ్లు చల్లి నిద్రించండి. అలాగే ఇంట్లో ఉత్తర దిక్కులో గాని ఇంట్లో నైరుతి దిక్కులో గాని చీకటి లేకుండా చూసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంటే అక్కడ ఏదో ఒక వెలుతురు ఉండేలాగా చూసుకుంటే చాలా మంచిది. అలాగే ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు పడక గదిలో కర్పూరం బిళ్ళలు వెలిగించి ఆ తర్వాత నిద్రపోండి. అలా చేసినట్లయితే దాంపత్యంలో అనుకూలత ఉంటుంది, కుటుంబ కలహాలు ఉండవు. ఏ ఇంట్లో అయితే కుటుంబ కలహాలు ఉండవో ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా గ్యాస్ స్టవ్ వెలిగించేటప్పుడు ఓం బ్రహ్మణే నమః అని మంత్రం చదువుకుంటూ గ్యాస్ స్టవ్ వెలిగించండి. అలా చేస్తే ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోండి. దాంతో పాటుగా ఆడవాళ్ళు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోండి. అలాగే ఎవరికైనా పసుపు కుంకుమలు ఇచ్చేటప్పుడు ఆడవాళ్ళు వాళ్ళు బొట్టు పెట్టుకునేటువంటి కుంకుమ భరణిలో ఉన్న కుంకుమ ఇవ్వకండి. ప్రత్యేకమైన కుంకుమ భరణి పెట్టుకుని అందులో కుంకుమ ఇవ్వాలి. అలాగే ఆడవాళ్ళు కాటుక ఎవరికైనా దిద్దేటువంటి దిద్దేటప్పుడు కూడా వాళ్ళు ప్రతిరోజు ఉపయోగించేటువంటి కాటుక డబ్బాలో కాటుక ఆ ముత్తైదువులకు పెట్టకండి. ప్రత్యేకమైనటువంటి కాటుక డబ్బాలో ఉన్న కాటుక ముత్తైదువులకు అలంకరణ చేయండి. అలాగే చాలా మంది ఆడవాళ్ళు వాళ్ళు ధరించినటువంటి బంగారు ఆభరణాలు ఎదుటి వాళ్ళకి తీసి ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వకూడదు. కూతురైనా సరే తల్లి ఇవ్వకూడదు. ధరించిన బంగారు ఆభరణాలు ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వ్యక్తికి ఇవ్వకూడదు. ఎందుకంటే పసుపు, కుంకుమ, నల్ల పూసలు, గాజులు ఇవన్నీ కూడా మంగళకరమైనటువంటివి ద్రవ్యాలు ద్రవ్యాలు వాటిని తీసి ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. అందుకే ఆడవాళ్ళు వాళ్ళు ధరించినటువంటి మట్టి గాజులు ఎదుటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. బంగారు గాజులు అయినా సరే ఆడవాళ్ళు వాళ్ళు ధరించినటువంటి గాజులు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. అప్పుడే భర్తకు అదృష్టం బాగా కలిసి వచ్చి లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహించాలంటే ఆడవాళ్ళు శుక్రవారం రాత్రిపూట ఉప్పు పొట్లాల్లో కట్టి వంటగదిలో పెట్టి నిద్రపోండి. మర్నాడు శనివారం ఆ ఉప్పు పొట్లాలను ఎక్కడైనా ఎవరి ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. దీనివల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే ఇది రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పు పొట్లాలుగా కట్టి మర్నాడు శనివారం మొక్కల్లో వేయాలి. అంతేకాకుండా శుక్రవారం రాత్రిపూట వండిన అన్నంలో కొద్దిగా అన్నాన్ని ఉంచి ఒక గిన్నెలో ఉంచి మూత పెట్టి ఉంచాలి. మర్నాడు శనివారం ఉదయం పూట అలా మూత పెట్టి ఉంచినటువంటి అన్నాన్ని మూగ జీవాలకు ఆహారంగా వేయాలి. అంటే కుక్కలకు ఆహారంగా వేయాలి. అలా చేస్తే ఇంటికి పితృదేవతలు అనుగ్రహం ఉంటుంది, పితృదోషాలు తొలగిపోతాయి. దానివల్ల లక్ష్మీ కటాక్షం అనేది సులభంగా కలిసి వస్తుంది. కాబట్టి గృహంలో ఆడవాళ్ళు ఈ ముఖ్యమైనటువంటి నియమాలు పాటిస్తూ ఉన్నట్లయితే ఇంటి యజమానికి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సకల దేవతల అనుగ్రహము సులభంగా పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని దైవిక వీడియోల కోసం మన ఆస్ట్రాలజీ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.